ఫ్యామిలీతో స్విమ్మింగ్ పూల్ పోయినాం సార్. పోతే పిల్లోనికి బెలూన్ దానికి పోయేపాటికి పెద్ద స్విమ్మింగ్ పూల్లో పడిపోయి
అమ్మ, వాళ్ళమ్మ లేదు, వాళ్ళమ్మ.
నా భార్య ఇద్దరు పిల్లల్ని డ్రెస్ చేంజ్ చేస్తుంది. పిల్లోని వాటి స్విమ్మింగ్ పూల్లో పెట్టి పోయి బెలూన్ తెచ్చేపాటికల్లా పెద్ద స్విమ్మింగ్ పూల్లో పడి చనిపోయినారు. అది ఎంతో సరౌండింగ్ వెతకబడి కింద ఎదుగుంటే వచ్చి పైన పెట్టి పెట్టేసారు, తెచ్చిపెట్టినారు పైన. అంతా 2-3 మినిట్స్లో జరిగింది.
బాబు పేరు?
ప్రిన్స్.
ఎన్ని వయసు ఎంత?
5 years. 5 years.
5 ఏళ్ళు.
ఏ ఏరియాలో ఉంటారు మీరు?
Indiranagar teachers colony.
మీ పేరు?
రవి నా పేరు. రవి.
ఇస్వి రోడ్ కర్తొట్ల పక్కన ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర జరిగిన ఘటన. ఈరోజు యాక్చువల్లీ ఏమైందంటే అక్కడ స్విమ్మింగ్ పూల్ కానీ ఫ్యామిలీస్తో పాటు పోయినారు. అక్కడ స్విమ్మింగ్ పూల్లోన కనీసం అబ్జర్వేషన్ చేయడానికి కనీసం ఒకరినో ఇద్దరినో పెట్టాలి. అలాగే వాచ్మెన్ పెట్టాలి. వాచ్మెన్ లేడు, అబ్జర్వేషన్లో ఉండేవాళ్ళు లేరు అక్కడ. ఇక్కడ యాక్చువల్లీ ఏమైందంటే చిన్నపిల్లలమ్మ, చిన్నపిల్లలు స్విమ్మింగ్ పూల్ ఉంది సపరేట్గా, కానీ దానికి ఈ స్విమ్మింగ్ పూల్ సపరేట్ ఉంది కదా, చిన్నపిల్లలు దాని పక్కనే పెద్దది ఉంది. పెద్దది ఉందంటే దాని దగ్గర ఇది ఈరోజు ఇది జరగడానికి కారణం ఏమంటే వాళ్ళ చేయడం నిర్లక్ష్యం, అంటే యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇలాంటి జరిగింది. ఎందుకోసం అంటే చుట్టుముట్టు చిన్నపిల్లలది ఉంది, పెద్దవాళ్ళది ఉంది, పెద్దవాళ్ళది చిన్న వాళ్ళది పక్కన పక్కనే ఉంది. కానీ కనీసం దానికి చుట్టుముట్టు ఏదైనా జాలి మాదిరి కట్టింటే కూడా ఈరోజు ఈ పిల్లోడు ప్రాణాలు కోల్పోయేవాడు కాదు. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈ రోజు పిల్లోడు ప్రాణాలు కోల్పోవడం అని మేము అనుకుంటున్నాము. అలాగే ఆదోన్లో ఇది ఒక్కటే కాదు, స్విమ్మింగ్ పూల్ చాలా ఉన్నాయి. దాంట్లో కూడా ఇలాంటివి ఘటనలు జరగకోకుండా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. ఈ పిల్లోని పేరు వచ్చి ప్రిన్స్. వాళ్ళ ఫ్యామిలీతో పాటు వెళ్ళారు. వాళ్ళ ఇంద్రనగర్ అమ్మ.
ఎక్కడ ఉంటారన్న? మీరేమవుతారు?
నేను ఆ పిల్లోనికి బాబాయ్ అవుతా, పెద్దనాన్న.
మీ పేరు?
నా పేరు మారన్న. ఇంకోటి చెప్పగలండి, ఈరోజు స్విమ్మింగ్ పూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఈ పిల్లోడు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇలాంటి నిర్లక్ష్యం ఇంకొకసారి జరగకుండా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని తగిన అధికారులని కోరుతున్నాను.